అమ్మ ఏం చేస్తున్నావు?
నేనేం చేస్తున్నా చెప్పను, చేసి చూపిస్తా మీకు. ఈరోజు స్పెషల్ అంటే స్పెషల్ కర్రీ చేస్తున్నా, మీకు నేను చెప్పకుండా చేసి చూపిస్తా ఏం చేస్తున్నా అనేది. కొంచెం జీలకర్ర తీసుకున్నా, వేసేసుకున్నా. ఇందులోకి ఎగ్ వేసి తీసుకుని వేసుకున్నా. మూడు ఎగ్గులు అయితే తీసేసుకున్నా. ఫ్రై అవుతుంటే కొద్దిగా సాల్ట్ వేసేసుకుంటున్నా. మళ్ళీ ఇలా కలిపేసుకుంటున్నా. ఈ బౌల్లో తీసేసుకుంటున్నా. కొద్దిగా ఆయిల్ పోసేసుకుంటున్నా. ఇందులోకి కొద్దిగా జీలకర్ర వేసేసుకుంటున్నా. గుప్పడంత కరివేపాకు, కరివేపాకు అయితే కొద్దిగా ఎక్కువ తీసుకుంటున్నా. చిన్న కట్ చేసుకున్న ఉల్లిపాయ, ఉల్లిపాయ అయితే దూరంగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా సాల్ట్, ఇందులోకి దీనికి సరిపోయేంత కారం కూడా వేసేసుకుంటున్నా. ఇందులోకి కొద్దిగా అల్లం తీసుకున్నా. ఇది మొత్తం ఫ్రై చేసుకోవాలి. ఇందులో కొద్దిగా పసుపు, ఇవన్నీ మొత్తం కలిపి కలిసేలాగైతే కలిపేసుకుంటున్నా. ఇప్పుడైతే ఇవి ఉల్లిగడ్డలు అయితే ఎక్కువ ఫ్రై అవ్వద్దు, లైట్గా ఫ్రై కావాలి, కరకరలాడాలన్నమాట. ఇప్పుడు ఇప్పుడు బాయిల్ కున్న ఎగ్ బూజ ఉంది కదా, ఇందులో కలిపేసుకుంటున్నా. ఇప్పుడు లాస్ట్కి అయితే కలిసేలాగా ఇలా కలిపేసుకుంటున్నా. అయితే ఎగ్ బూజ అయితే రెడీ అయిపోయింది. ఎప్పుడు ఒకేలాగా కాకుండా అప్పుడప్పుడు ఇలా కూడా చేసుకుంటే చాలా ఇష్టంగా తినొచ్చు. ఉందో మీకు టేస్ట్ చేసి చూపిస్తా, ఓకేనా? ఇప్పుడైతే కరకరలాడే ఆనియన్ తోని ఎగ్ బూజ అయితే చేశాను అనమాట. టేస్ట్ ఎలా ఉందో మీకు చెప్తా. చేసి అదిరిపోయింది. ఎప్పుడు ఒకేలాగా కాకుండా అప్పుడప్పుడు ఇలా కూడా చేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఉల్లిగడ్డ అయితే కర్ర కర్రలా ఆడుతుంది అనమాట. సూపర్ అంటే సూపర్ ఉంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా? అందరికైతే బాయ్ మరి.